కూర్చో. ఇప్పుడు ధ్యానం అనేది ఎందుకు చేయాలి అంటే, బయట ఆత్మ ఎక్కడుందంటాం? ఆత్మ అంతా ఉన్నది ఆత్మేగా. అంతా ఆత్మ ఉంది కానీ మనకు ఆత్మగా తెలియట్లా, ప్రపంచంగా కదా తెలుస్తుంది. ఇది ప్రపంచమా ఆత్మనా అంటే రెండా ఒకటా? మరి మనకేం తెలుస్తుంది? రెండుగా తెలియట్లా, ప్రపంచంగానే కదా తెలుస్తుంది. ఇప్పుడు రెండు తెలిస్తే ఇప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నారు, ఈ మనిషి కాదు ఆ మనిషిని పట్టుకోవచ్చు. మనకు రెండుగా తెలియట్లా, ఉండేది ప్రపంచమే, ప్రపంచమే ఉండేది, అదే కదా తెలుస్తుంది.
అదే తెలుసు.
రెండుగా తెలుస్తున్నాయా?
లేదు.
రెండుగా తెలియట్లా. అది వచ్చిండేది సమస్య ఇక్కడ. ఎందుకంటే అవి రెండు లేవు, రెండుగా లేవు, ఉండేది ఒకటే. ఉండేది ఒకటే అయితే మరి మనకు కనిపిస్తూ ఉండేది సత్యంగా ఉండేది ఇది కదా ఇప్పుడు తెలుస్తూ ఉండేది. అందువలన మనం ఏం చేస్తున్నామంటే దీనికి ప్రాధాన్యం ఇచ్చాంగా. అంతే కదా. ఆత్మ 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 అంటే ఆత్మకు దేవుడు అని అన్నా కూడా సరే, దేవునికి అందరూ దేవుడు అంటే ఏమో ఇష్టపడతారు, కానీ దేవుడు చెప్పిన దాన్ని
విన్నారు.
చేయరు, వింటారు. పెద్ద పెద్ద ఆఫీసర్లందరూ కూడా వచ్చి దేవుని విషయాలు వింటారు. పెద్ద పెద్ద రౌడీలు, డాన్స్ వీళ్ళు కూడా వింటారు, ధర్మంగా కూడా ఉంటారు.
ఉంటారు.
రౌడీలు ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారని అనుకోండి, 10 లక్షలు కాంట్రాక్ట్. ఒకవేళ చేయలేకపోయినాడని అనుకోండి, ఏం చేస్తాడు తెలుసా? అతను డబ్బులు ఇచ్చేస్తాడు. కానీ వీళ్ళు ఉన్నారే ఈ ఆఫీసర్లు, డబ్బులు తీసుకుంటే మళ్ళీ వెనక్కి ఇస్తారా? వీళ్ళు ఎవరు?
పని కానీ కాకుండా పోయినా పోయినట్టు.
అప్పుడు వీళ్ళు మేలా వాళ్ళు మేలా?
చూడు, వాళ్ళు ఇంకా ధర్మంగా అయితే అది మేలంటారా? వాడు చేస్తూ ఉండేది మంచి పని కాదు కాబట్టి, అయితే వాడి సిద్ధాంతంలో వాడు ధర్మాన్ని పెట్టుకున్నాడు, అందుకు చెప్తా ఉండేది.
కానీ మంచిది కాదు.
అంటే వాడు కూడా దేవుణ్ణి నమ్ముతాడు కానీ ఆచరించడు. వాడి పద్ధతిని విడిచిపెట్టలేదుగా. అది కారణం ఏంటంటే దేవుడుండాడని తెలుసు, అందుకనే దేవుణ్ణి గురించి చెప్పినా, దేవుణ్ణి గురించి ఏదైనా బాధ వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళడం ఇవన్నీ చేస్తారు. అందుకని వీళ్ళందరూ ఏం చేస్తారంటే, ఇప్పుడు సినీ యాక్టర్లు కానీ రాజకీయ నాయకులు కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు, వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ అంటే వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళు కూడా ఈ చిన్న వాళ్ళతో మొదలుకొని పెద్ద వాళ్ళందరి వరకు కూడా వాళ్ళ వాళ్ళ విధానాన్ని అనుసరించి ఏదో ఒక రకంగా దేవుణ్ణి భావిస్తారు. అయితే ఆ దేవుణ్ణి వాళ్ళకి కనిపించట్లేదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే దేవుణ్ణి నమ్ముతారే కానీ దేవుడు చెప్పిన దాన్ని ఆచరించరు. అది ఇక్కడేంటంటే ఆ దేవుడు ఎవరు? ఆత్మస్వరూపం దేవుడు. మరి ఆత్మస్వరూపము దేవుడు అయినప్పుడు ఇప్పుడు మనకేం కనిపిస్తుంది అంటే ప్రపంచం కనిపిస్తూ ఉంది, ఆత్మ కనిపించలా. ఈడు కూడా శరీరం తెలుస్తూ ఉంది, ఆత్మ తెలియట్లా. అందుకని అందరూ ఏం చేస్తారంటే వేదాంతాన్ని కూడా అధ్యయనం చేస్తారు, వేదాంతం కూడా అధ్యయనం చేస్తారు, కానీ అట్లుండరు. కారణం ఏంటంటే ఆత్మానుభూతి. దాన్ని ఏమంటారంటే ఆత్మానుభూతి. బయట ఉండేదంతా చూస్తే దాన్ని అనుభవం అని అంటారు. బయట ఉండేదాన్ని ఇప్పుడు మీరు నయాగరా ఫాల్స్ చూసినారా? చూసినారా? ఏడ చూసినావు? టీవీలో చూసింటే కదా చూసిపెట్టావు, డైరెక్ట్గా చూసినావా? తిరుమల
చూసి
చూడు, తిరుమల చూసినట్లుగా నయాగరా ఫాల్స్ చూసినావా? కాబట్టి తిరుమల అనుభవం, తిరుమల అనుభవం, అదే అనుభవం లేదు. ఒకవేళ ప్రయత్నం చేస్తే నయాగరా ఫాల్స్ కూడా వెళ్ళి దాన్ని కూడా తిరుమల చూసినట్లు చూడొచ్చు. సౌదీ అరేబియాను కూడా చూడొచ్చు, అమర్నాథ్ చూడొచ్చు, కైలాస యాత్ర, ఇవన్నీ కూడా చేయొచ్చు. కానీ ఆత్మను
చూడలేదు.
అలా అలా బయట పోయి బయట పోయి బయట పోయి ఏమైనా చూసేదానికి అవుతుందా? ఎంత ప్రయత్నం చేసినా కుదరదు. మరి ఎట్లా ఆత్మను చూడడం? ఆత్మను చూడడం ఎట్లా? ఆత్మను చూడడం ఎట్లా? ఆత్మను చూసే విధానం అది కాదు. ఆత్మను చూసే విధానం అది కాదు. మరేంది? ఈ శరీరం ఉందిగా, ఇదంతా ఉండేది కూడా ఆత్మే, ఈ శరీరంలో ఉండేది కూడా ఆత్మే. అయితే రెండుగా ఇప్పుడు మనం చూస్తూ ఉండేది ఒకటి, శాస్త్రం చెప్తా ఉండేది ఇది కాదు ఇంకొకటి అని చెప్తా ఉంది, అంతే కదా. ఇది కాదు ఇంకొకటి అని చెప్తుంది. అంటే నువ్వు ఈ ప్రపంచాన్ని చూస్తున్నావు, ప్రపంచం కాదయ్యా అది ఆత్మ అని అంటా ఉంది. అంటే ఇప్పుడు ప్రపంచం ఏమైపోవాలా? ప్రపంచాన్ని తీసి వారగబెట్టాలా. అంటే ప్రపంచాన్ని తీసి వారగబెట్టేదానికి అదేమన్నా ఒక రాయ చిన్నగా పట్టి అట్లా పట్టి వారగబెట్టేదానికి అది కాదు. అంటే ఇప్పుడు ఏం చెప్తుందంటే మళ్ళా అది అట్లా తీసి వారగ పెట్టేది కాదు, తీసి వారగ పెట్టేది కాదు, అదే ఆత్మ. అయితే నువ్వేం చేస్తున్నావంటే నీ బుద్ధితో, నీ మనసుతో, నీ కండ్లతో ఆడ ఉండేదాన్ని ఉన్నట్లుగా కాకుండా వేరే విధంగా చూస్తున్నావు. అర్థమవుతుందా?
ఉండేదాన్ని ఉన్నట్లుగా కాకుండా వేరేగా చూస్తున్నాను.
దానికి కారణం నీ బుద్ధి, నీ మనస్సు, నీ కళ్ళు, ఇవే. వీటి వలన ఏమైందంటే ఆత్మ ఉంది అని అంటావు కానీ అటు చూసేది వేరే దాన్ని, అది నీకు వేరే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఏం చేయాలంటే మరి దానిని చూసే విధానం చెప్పినారన్నమాట మహర్షులు. ఎట్లా ఆడ ఉండేటువంటి దాన్ని నువ్వు వేరే విధంగా చూడాలంటే నువ్వు వెంటనే చూడలేవు, నువ్వు దాన్ని మొదట చూడలేవు, దాన్ని నీకు అర్థం చేసుకోలేవు. కాబట్టి ఏం చేయాలంటే ముందు ఆత్మ ఉంది అని నిర్ణయానికి రా. ఆత్మ ఉంది ఆ నిర్ణయానికి రా. ఆత్మ ఉంది అనే నిర్ణయానికి ఏం మనుషులు, ఆత్మ ఉంది అనే నిర్ణయానికి ముందు రా.
ఉంది.
మనస్సులో బుద్ధిలో ఆత్మ ఉంది అని నిర్ణయానికి వచ్చినావు అనుకో, అప్పుడేమవుతుంది? ఓ ఇప్పుడు నీ మనసులో ఆత్మ ఉంది, ఇది జగత్తు తెలుస్తా ఉంది, ఇప్పుడు ఇది జగత్త ఆత్మనా? చూడండి, నువ్వు నిర్ణయానికి వస్తే అప్పుడు ఇది జగత్తా ఇది ఆత్మనా?
ఆత్మ. నిర్ణయానికి వస్తే ఆత్మ.
ముందు ఆత్మ ఉందని నిర్ణయానికి వచ్చినావు అంతే, కానీ అది అనుభవం కలగా నిర్ణయానికి వచ్చినావు, ఆత్మ ఉంది, శాస్త్రం చెప్పింది, మహర్షులు చెప్పినారు అని నిర్ణయానికి వచ్చినావు. ఇంకా అనుభవం లేక రాలా, దాన్ని అనుభవం లేక తెచ్చుకోవాలా. అంటే ఏంటి, నాకు ఒకటి కనిపిస్తూ ఉంది, ఒకటి తెలుస్తూ ఉంది, వాళ్ళేమో ఎట్లా చెప్తూ ఉంటారు? ఎవరు వాళ్ళు?
తత్వం.
మహర్షులు, వేదము, గీతామాత, శాస్త్రం, ఇవంతా ఆత్మ అని చెప్తా ఉంది.
వేరే చెప్తుంది.
నాకేమో ప్రపంచం కనిపిస్తుంది.
ప్రపంచం కనిపిస్తుంది.
ఇప్పుడు ప్రపంచం అనేటువంటిది నాకు తెలుస్తూ ఉండేది, వాళ్ళు చెప్తా ఉండేది ఆత్మ అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పింది కరెక్ట్, నాలోనే లోపం ఉంది, ఇప్పుడు నేను లోపాలని సరి చేసుకోవాలి. ఎలాగా? చూడండి, అప్పుడేమవుతుందంటే ముందు నువ్వేం చేస్తావంటే నాయన, నువ్వు బయట చూస్తే నువ్వు తెలుసుకోలేవు, బయట చూస్తే నీకు దాన్ని నువ్వు మార్చుకోలేవు. ఇక్కడే ఉందిగా ఆత్మ, ఇక్కడుందా లేదా? ఈ శరీరంలోనే ఆత్మ ఉందిగా. ముందు ఈ ఆత్మను చూడు, ఈ ఆత్మను నువ్వు ఫీల్ కా.
ఈ ఆత్మ నువ్వు ఫీల్ అయినావని అనుకో, అప్పుడు శరీరం అనేటువంటిది నీకు తెలుస్తానే ఉందిగా, శరీరం ఉందిగా, శరీరం ఉంది, ఆత్మను ఇప్పుడు నువ్వు ఫీల్ అయితే అప్పుడు శరీరం ఏమవుతుంది?
శరీరం
ఆత్మ ఆ భావనలోకి వచ్చినప్పుడు శరీరం అనేటువంటి దాని యొక్క స్థితి ఉన్నదా లేదా అనేటువంటిది నీకు డైలామా వస్తుంది. తర్వాత ఆత్మానుభూతి నువ్వు స్పష్టంగా ఫీల్ అయిపోతావు. ఆ స్పష్టంగా ఫీల్ అయినప్పుడు ఈ శరీరం అనేది, ఈ శరీరం ఏం లేదప్పా, అదే సత్యమైనది అనేది నీకు తెలుస్తుంది. ఏ ఏ క్షణం ఇది ఫీల్ అవుతావో, ఏ క్షణము
తెలుస్తుంది.
నువ్వు దీనిని తెలుసుకుంటావో, దీనిని తెలుసుకుంటావో అంటే ఈ బయట ఉండేట్లు దాన్ని తెలుసుకునేట్లు కాదు, ఇది ఫీల్ కావడమే కానీ తెలుసుకోవడం కాదు. అర్థమవుతుందా? ఇది ఫీల్ కావడమే, తెలుసుకునేది కాదు. ఫీల్ అయితే ఫస్ట్ తెలిసేది ఎవరికి తెలిసిన బుద్ధికి. ఎందుకు? బుద్ధి దగ్గరుంది దానికి.
చైతన్యం.
దేనికి?
చైతన్యం.
చైతన్యానికి దగ్గరుంది కాబట్టి బుద్ధి చాలా సూక్ష్మవుతుంది అవుతుంది. తర్వాత మనస్సు కూడా శాంతమవుతుంది, ఇంద్రియాలు కూడా శాంతమవుతాయి, శరీరం కూడా తర్వాత శాంతమవుతుంది. అప్పుడు ఈ శరీరం సత్యం కాదు అనేది ఇక్కడనే ఫీల్ వస్తుంది.
స్పష్టం.
ఇది వస్తే అప్పుడేమవుతుందంటే, ఇంతవరకు నువ్వు విచారణ చేసావు చూడు, శాస్త్ర విచారణ చేసినావే, ఆ శాస్త్ర విచారణ అది బుద్ధిలో ఉంటుందిగా, వెంటనే అది వస్తుంది నీకు సపోర్ట్. వెంటనే అది సపోర్ట్ వచ్చి, ఈడ ఫీల్ అయ్యావుగా, ఈడ ఫీల్ అయింది, ఈడ తెలిసింది, అప్పుడు ఇదంతా కూడా ఇదే చాలా స్పష్టమైపోతుంది. ఇక్కడ స్పష్టం కాకుండా, బయట వెతుకుతూ ఉంటే ఎంతకాలం వెతికినా, ఎన్ని కోట్ల సంవత్సరాలు వెతికినా, ఎవరెవరినో పట్టుకున్నా, నేరుగా దేవుణ్ణి పట్టుకుంటున్నాను పోయినా
స్పష్టం.
నీకు ఏమీ తెలీదు.
నేను చెప్పింది ఏమన్నా అర్థమైందా?
అర్థమైంది.
మీకు వినిపించిందా?
వినిపించింది. దీన్ని మనం పట్టుకోకపోతే దేశమంతా తిరిగినా ఏం దొరకదు.
ఈడ
అనుభూతి.
ఫస్ట్ రావాలా, ఇక్కడ ఫస్ట్ ఫీల్ కాకుండా. ఎందుకంటే ఇక్కడే ఉండేది కదా, ఇక్కడ ఉండేదాన్నే నువ్వు పొందలేని వాడవు.
దూరంగా ఉన్నదాన్ని
ఇంకా నువ్వు బయట ఉండేదాన్ని నువ్వేం పొందగలుగుతావు? బయట ఉండేదాన్ని నువ్వేం తెలుసుకోగలుగుతావు? బయట ఉండేదంతా నీకేం కనిపిస్తుంది? నీకు కనిపిస్తూ ఉంది, నీకు కనిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది, తెలుస్తూ ఉంది, అన్నీ తెలుస్తూ ఉన్నాయి.
తెలుస్తుంది.
కాబట్టి బయట ఉండేటువంటిది అది స్థూలంగా ఉంది, ఇది సూక్ష్మము. స్థూలంగా ఉండేదాన్ని అధిగమించాలంటే సూక్ష్మంగా ఉండేది ఫస్ట్ నువ్వు ఫీల్ దాన్ని ఒక్క మాటతోనే చెప్పేదానికి వీలవుతుంది. ఫీల్ అని మాత్రమే చెప్పగలను. ఫీల్ అంటే అనుభూతి, అనుభూతి అంతే.
అనుభూతి.
మామిడి పండు తింటే ఎలా ఉంటుంది
తీయని అనుభూతి.
అది చెప్పండి. తీయదనాన్ని చెప్పండి.
చెప్పలేము. తింటేనే తింటే తెలుస్తుంది అంతే కానీ చెప్పలేము.
తీయదనము అని మనం అంటామే కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేం, దాన్ని ఇట్లా ఇట్లా అని వర్ణించలేం. అందుకే నారద మహర్షులు వారు ఏమన్నారంటే మూకాస్వాదనవత్, మూగోడు పంచభక్ష పరమాన్నములను తిన్నాడు, పంచభక్ష పరమాన్నాలు తిన్నాడు. ఎట్లుండారా? ఉప్పుందా? కారం ఉందా? ఎట్లుంది రుచి? ఎట్లుంది? వాడు ఏమంటాడంటే ఈ చిన్నపిల్లలు అంటూ ఉంటారు, అదేందో అట్లా ఫీల్ అనమాట. సూపర్ విన్నారు ఎప్పుడన్నా చిన్నపిల్లల్లో? సూపర్. వాడికి సూపర్ అంటే ఏందో తెలీదు, కానీ వాడు ఏదో పెద్దోళ్ళు చెప్పినారు కాబట్టి వాడు అట్లా అంటా అంటాడు. వాడికి తెలదు, అదొక వాడు దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తాడు అట్లని. అంటే ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తాడంటే మనల్ని అందరినీ వాడు ఇంప్రెస్ చేసేదానికోసం అంతే, వాడికి తెలిసి కాదంట ఇది. అట్లాగే మనం కూడా ఆత్మస్వరూపాన్ని ఫీల్ కావడం తప్ప ఇంక వేరే ఏ విధంగానూ తెలియలేం. ఎవడైనా ఇంక వేరే విధంగా చెప్తే అది వాడు చెప్పేది సత్యం కాదు. అయితే మరి మనం చెప్పుకుంటున్నాం కదా, దానిని గురించి తెలుసుకునేదానికి ఏవేవైతే అడ్డంకులు ఉన్నాయో దాని గురించి తెలుసుకుంటూ వాటిని సైడ్లో పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అందుకోసం విచారణ. జ్ఞానం అంటే ఏం తెలుసా?
తెలియడం తెలుసుకోవడం.
జ్ఞానం అంటే అజ్ఞానం అంటే ఏమో తెలుసుకోవడం. జ్ఞానం అంటే అజ్ఞానం అంటే ఏంది?
జ్ఞానం.
ఎందుకంటే జ్ఞానం అనేది సహజంగా ఉంది,
నమస్తే, హరి ఓం.
జ్ఞానం అనేది సహజంగా ఉంది. కాబట్టి జ్ఞానమును గురించి తెలుసుకోవాల్సిన పనిలా, జ్ఞానం గురించి చెప్పాల్సిన పనిలా. అజ్ఞానమును గురించి గుర్తించుట, జ్ఞానమును గురించి గుర్తించుట, రెండు గుర్తించుటే. గుర్తించేది ఉంటుంది కానీ అడమి తెలుసుకునేది ఏముండదు. ఏమంటే అర్థమవుతుందా ఇదేమన్నా?
అజ్ఞానాన్ని మనం తొలగించుకోవాలంటే జ్ఞానము ఉంది, దానికి అది మనకు తెచ్చుకునేది కాదు, సహజంగా జ్ఞానం ఉంది. ఆ అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి దీన్ని మనము
దాన్ని వింటున్నాం ఇక్కడ, విని గుర్తించుట. దాన్ని గుర్తించాలంటే ఏం చేయాలా? ఇది కాదని, ఇది కాదని నువ్వు ముందు ఫీల్ కా. ఇక్కడ నువ్వు ఏదేది పట్టుకొని ఉన్నావో అది నీకు వస్తూ ఉంది ఇప్పుడు. అంటే నువ్వై ఉండవు కదా ఇక్కడ, నువ్వు ఆత్మస్వరూపమై ఉండవు కదా. ఆత్మస్వరూపమై ఉండేటువంటి నువ్వు ఈడ ఆత్మస్వరూపం కాకుండా ఏంటంటే వస్తూ ఉండే అడ్డంకి. ఆ అడ్డంకినంతా ఏం చేయాలి నువ్వు? నువ్వు సైలెంట్గా దాన్ని ఏం చేయాలంటే సైలెంట్గా డిజాల్వ్. డిజాల్వ్
కరిగించేది, తొలగించడం, కరిగించడం, కలిసిపోవడం,
అంటే దానిని నీళ్ళల్లో ఉప్పు కరిగిపోయినట్లుగా ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అందులో లయించిపోవడం.
చేయుట.
అప్పుడు మిగులుతుంది. ఏంది మిగులుతుంది? దాన్ని కూడా ఇంక నువ్వు లయింపజేసేదానికి వీలు కాదు, అప్పుడు మిగులుతుంది. అది ఫీల్ కావడం. అది బయట దొరకదు కానీ నీకు ఎక్కడ. అందుకోసం ధ్యానం, అందుకోసం ధ్యానం. దాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే, మనమేం ధ్యానం అంటే ఏమీ చేసేది లేదండి. నువ్వు మంత్రం చెప్తే ధ్యానం కాదు, నువ్వు ఏదైనా ఎక్కడన్నా చూస్తే అది ధ్యానం కాదు. ఎందుకంటే ఇప్పుడు మొన్న అడిగించడం ఇక్కడ ఇక్కడ లేదా ఇక్కడ, ఇవన్నీ ధ్యానం కాదు. ఎక్కడ చూడడము కాదు, నువ్వు సైలెంట్గా ఉండుటే. అంటే ఏమి సైలెంట్గా ఉండుట ఏంది? మనస్సు సైలెంట్గా ఉండుట అంతే. అప్పుడేమవుతుంది తెలుసా? అప్పుడు ఉండేది స్పష్టంగా, అప్పుడు నేనున్నాను అంటాం చూడండి, అప్పుడుంది తెలివిగా ఉండాం చూడండి, అది నీకు బాగా స్పష్టమవుతుంది. దానిని అనుభూతి అంటారు. అది తెలిస్తే, ముందు ఫీల్ అయితే అప్పుడు వేదాంతం మనకు బాగా బాగా అప్పుడు ఎదురు వాళ్ళు చెప్తానేది కూడా ఈయన ఉండేది ఎట్లయితే ఇట్లా చెప్తున్నాడే అనేది అప్పుడు వస్తుంది. ఇది లేకుండా రాదు. సరే, ఇప్పుడు కొంతసేపు అంటే మనం కొద్దిగా ఆ ఫీల్ అయ్యి ఓంకారాన్ని ఒక 5 సార్లు చెప్పుకుందాం. కొంతసేపు కూర్చోవాలి. రెండు కాళ్ళు భూమికి తగలాలి. శరీరాన్ని తేలికగా ఉంచుకోవాలి. అంటే బిగబట్టి ఉంచేదాని వలన ఆ శరీరం పైన భావన పోతుంది. అందుకోసం శరీరాన్ని లూజుగా ఉంచుట. నడుము, వెన్నెముక, మెడ, తల నిటారుగా ఉంచుకొని, కన్నులు మూసుకొని, అలవోకగా మూసుకొని, గట్టిగా కాదు, అంటే లూజుగా, అన్నీ లూజుగా ఉంచుట. ఒక 2 సార్లు శ్వాసను బాగా తీసుకుని విడిచిపెట్టి ఇప్పుడు ఫ్రీగా కూర్చునుట, ఏమి జరుగుతూ ఉందో జస్ట్ గమనించుట. గమనించేదెవరు? నేను. నేనంటే మనస్సు అవుతుంది. ఈ మనస్సు చేత గమనిస్తున్నాను. సరే, గమనించు. మనస్సుతో గమనిస్తూ ఉంటే ఏంటేంటో జరిగిండేటివి, జరగబోయేటివి ఏంటో గుర్తొస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు నేనేం చేస్తున్నాను? ఓహో ఇవి ఉన్నాయా, సరే వాటిని గమనించుట అంతే. దాంతో కలిసిపోకూడదు. ఇలా గమనిస్తూ ఆ విషయాలతో కలిసిపోకుండా ఉందే గమనిస్తున్నాం, కానీ ఆ విషయాలతో కలిసిపోకుండా, ఆ విషయాలు మనలను ఇబ్బంది పెట్టకుండా, అంటే ఆ విషయాల వలన శరీరంలో కానీ మనస్సులో కానీ పొంగిపోవడమో లేదా కృంగిపోవడమో ఏదో జరుగుతుంది, లేదా దాని గురించి ఆలోచించటము జరుగుతుంది. ఇవన్నీ ఏమీ లేకుండా ఉండుట. జస్ట్ ట్రై చేయండి. అలాగన్నా ఉంటే అంటే నీకు తెలుస్తూ ఉంటుంది, కానీ ఆ విషయాలతో కలవకుండా ఉండాల. ఒకవేళ ఆ విషయాలు ఏమీ రాలేదనుకో, ఆ విషయాలు ఏమీ రాలేదే అని అనుకోవద్దు. అది కూడా విషయాలు ఏమీ రాలేదు తెలుస్తూ ఉంటుంది అంతే.
ఇప్పుడు ఉన్నానే అది నేను, ఇది నేను, ఇది నా యొక్క నిజమైన అసలైన సిసలైన నా స్థితి. ఈ తెలివి, ఇది తెలివిగా ఉందిగా, అందుకని తెలివిగా ఉన్నది అని అంటున్నా. దానినే ఉనికి అని కూడా అంటారు. దానినే ఉనికి అని కూడా అంటారు. అదే తెలివి, అదే ఉనికి. సైలెంట్గా ఉన్నాం, తెలుస్తూ ఉన్నాయి. ఆ విషయాలతో కలవకుండా ఉన్నాం, ఇబ్బంది పడుట లేదు, నిర్మలముగా ఉన్నాము. ఇలా శాంతిగా ఉండుటయే నా సహజత్వం.